తాగాలి, తూగాలి, ఆడాలి, ఇదేనా NEW YEAR అంటే? ఎంజాయ్మెంట్కి ఎంటర్టైన్మెంట్కి తేడా ఏంటంటే అదే NEW YEAR అని అంటారు చాలామంది. నా దృష్టిలో పార్టీ కంటే సినిమా హాల్ చాలా నయ్యం, చాలా మేలు కూడా. ఇది నా బోడి అభిప్రాయం. ఎందుకంటే ఏదో ఒక మంచి మాటో లేదా చెడ్డ మాటో తెలుసుకోవచ్చు లేదా నేర్చుకోవచ్చు కాబట్టి. ఇకపోతే ఈరోజు మన పాడ్కాస్ట్ 2024కి welcome చెప్తూ వచ్చిన హ్యాపీ NEW YER. నేను చెప్పను కానీ అందరూ చెప్తున్నారు కాబట్టి నా అభిప్రాయాన్ని మీకు చెప్పడానికని వచ్చాను. Make at least one definite move daily towards your goal అంటాడు బ్రూస్లీ. రోజు ఎంతో కొంత కదలడానికి ప్రయత్నించండి, ఆ కదలిక మీ లక్ష్యం వైపు వెళ్ళేలా చేస్తుంది. ఇది తెలుగులో చెప్పాడు బ్రూస్లీ. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే make at least towards a girl, అదేనండి అమ్మాయి అంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి సంవత్సరం మారినప్పుడల్లా ప్రేయసు కూడా మారిపోతుంది. అలా ప్రేయసిని మార్చేస్తున్నారు కాబట్టి ఇది ప్రేయసి లేదా ప్రియుడికి ఇద్దరికీ మాత్రమే కాదు, చాలామందికి నా ఈ అభిప్రాయం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ని మారుస్తుంది, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ని మారుస్తున్నాడు. కానీ ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమ లేక ఇంకేంటి అనే ఒక క్వశ్చన్ మార్క్ మాత్రం ఉండిపోతుంది. దానికోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తూ ఆన్సర్ కోసం తల్లడిల్లిపోతున్నారు. కానీ చాలామందికి ఆన్సర్కి సొల్యూషన్కి తేడా తెలియదు. ఆ డిఫరెన్స్ తెలుసుకోవాలంటే ముందు ప్రేమలో మునగాలి, మునిగి తేలాలి, అలాగే తాగాలి, తాగి తూగాలి. ఇదే చాలా సంవత్సరాల నుంచి అందరూ చూస్తుంది, చేస్తుంది, చెప్పుకుంటుంది కూడా. అవును, ఇది నిజం, కానీ చేదు నిజం. ప్రయత్నించేంత గొప్పది కాదు మన జీవితం, కానీ ప్రయత్నించాలి అనిపించేది మాత్రం సమయం. ఎందుకంటే ప్రయత్నంతో మొదలైన ప్రేమ ప్రేలాపనతో అంతమవుతుంది కాబట్టి. ప్రపంచాన్ని చూడాల్సిన ప్రేమ పైశాచానికి దారితీస్తుంది కాబట్టి.
కొత్త సంవత్సరంతో అంటే న్యూ ఇయర్తో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడం పక్కన పెడితే సోషల్ మీడియాలో రిప్లై ఇవ్వలేదని అలిగి బ్రేకప్ చెప్పుకునే ప్రేమ జంటలు, మెట్రో ట్రైన్లో ఒకరినొకరు చూడలేదని ఇగోతో బ్రేకప్ చెప్పుకునే ప్రేమికులు చాలామంది ఉన్నారు. ఇలా ఎన్నో వింతలు. సంవత్సరం మొత్తం వాడిన మందు వికటిస్తే ఏమవుతుందో అలాగే ప్రేమ అనే మందు కూడా వికటిస్తే అదే అవుతుంది. నా అభిప్రాయంలో అంటే ఈ ప్రేమ అనే అభిప్రాయంలో మందు కంటే కఠినమైనది ప్రేమ మాత్రమే. నిజం. వెలుగులో కూడా చీకటి రహస్యం ప్రేమ. చిన్న చిన్న భేదాలు పెద్ద సంబంధాన్ని దెబ్బతీస్తున్నాయి. కాబట్టి మత్తులో ఉన్నామా లేక గమ్మత్తులో ఉన్నామా తెలుసుకోవాలంటే ఒకరినొకరు ముందుగా అర్థం చేసుకోవాలి. ఒకరినొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకునే ఆ సమయం, ఆ పాత రోజులు మళ్ళీ రావాలి. వస్తే సుదీర్ఘంగా ప్రేమించుకునే రోజులు వచ్చి సంవత్సరాలన్నీ గడిచిపోయినా కూడా కొత్త సంవత్సరానికి నాంది పలికినట్టుంటుంది. ఎన్నో వసంతాలు నిండుగా వెలుగుతాయి, చీకటి పొరలు చీలుతాయి. మరెన్నో కొత్త సంవత్సరాలు, కొత్త న్యూ ఇయర్లు హ్యాపీగా మారతాయి. అసలు జీవితం జీవనం మారకుండా సంవత్సరం మారితే ఏముంటుంది, ఏమొస్తుంది? రోజు మారితే జీవితం మారదు కదా. మనసు మారితే, మనిషి మారితే జీవితం మారుతుందా? మేబీ మారొచ్చేమో, ట్రై చేయొచ్చేమో. అలా ట్రై చేయండి ఎప్పుడైనా. ఎంతో గొప్పది జీవితం, మరి ఇంకా గొప్పది యవ్వనం. సో యవ్వనాన్ని వేస్ట్ చేయొద్దు. యవ్వనంగా ఉండడానికి ట్రై చేయండి. చెయ్యాలి అనుకోండి, చెయ్యాలనుకుంది తొందరగా చేసేయండి. అది ప్రేమైనా, గోల్ అయినా, గర్ల్ అయినా. ఓకే. తాపత్రయం, తపన రెండు మనసుకు మాత్రమే సొంతం, సంవత్సరానికి కాదు. టైం మారుతుంది కానీ ట్రీట్మెంట్ మాత్రం సేమ్. ఫైనల్గా నా పాయింట్ ఏంటంటే, కొత్త సంవత్సరం కనే కంటే కొత్త కల ఒకటి కంటే అది ఎప్పటికైనా నెరవేరుతుంది అనే ఫీలింగ్తో ఉంటే మాత్రం ఎంతో కొంత ఒక అడుగైనా జీవితంలో ముందుకు పడుతుందనేది నా బోర్డు అభిప్రాయం. ఇది ఈరోజు పాడ్కాస్ట్. మరిన్ని పాడ్కాస్ట్ల కోసం నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.